ఆసుపత్రిలో ప్రభుత్వ వైద్యుల కొరతను తీర్చాలి ప్రభుత్వ ఆసుపత్రిలో ఇతర సిబ్బంది కొరతను ఏర్పాటు చేయాలి ప్రొద్దుటూరులో మెడికల్ కళాశాలను ఏర్పాటు చేయాలి మెడికల్ కళాశాలను ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రిలో వైద్యుల కొరతను ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రిలో వైద్యుల కొరతను జిల్లా కానీ ఒక్క సిబ్బంది మిగతా సిబ్బంది వాళ్ళు వచ్చింది మామూలుగా హండ్రెడ్ బెడ్స్కి వచ్చేసి ఇరవై తొమ్మిది నాలుగు వందల యాభై జిల్లా హాస్పిటల్ చేసి ఇక్కడ మెడికల్ కాలేజ్ రావాలనేది ఆ రోజు నుంచే ప్రతిపాదన దాసాయి గారి నుంచి మెడికల్ కాలేజ్ కూడా ఇక్కడికి కడపపిల్లాకు ఒక ఇస్తామని చెప్పేసి ఇక్కడికి వచ్చేసి కొన్ని తరలించుకుపోయింది యాజ్ పర్ మన హాస్పిటల్ కూడా స్పెషాలిటీస్ కానీ సర్వీసెస్ కానీ ప్రభుత్వ లేవు ఇప్పుడు మన దగ్గర ఉండే డాక్టర్లు ఎంతమంది అంటే మూడు వందల యాభై పక్కలైతే ఆ దేశం ప్రకారం నుంచి దాదాపు డెబ్బై వందల ఎనభై మంది డాక్టర్స్ ఉన్నారు ఇప్పుడు ముప్పై నాలుగు మంది ఉన్నారు ఫార్మసిస్టులు తక్కువ ఉన్నారు ఫార్మసిస్టు తక్కువ ఉంటే ఏమవుతుందంటే వాళ్ళు ఒక రిపోర్ట్ మూడు వందల యాభై పరకాల హాస్పిటల్ను అభివృద్ధి చేయాలని చెప్పేసి ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నారు ఈ ఐదేళ్ళుగా జగన్ ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి వచ్చిందో మన జిల్లా హాస్పిటల్ మూడు వందల యాభై పడకలున్నటువంటి జిల్లా హాస్పిటల్లో క్రమంగా మెన్ పవర్ను డాక్టర్లను ఫెసిలిటీస్ను తగ్గించుకుంటూ వస్తూ ఉన్నారు ఇది ఎందుకు చేస్తూ ఉన్నారంటే ఇక్కడికి వచ్చినటువంటి పొద్దుటూరుకు వస్తాదనేటువంటి మెడికల్ కాలేజీని పులివెందలకు తరలించుకుపోవడాన్ని తరలించుకుపోవడానికి ఈ హాస్పిటల్ను దెబ్బతీసి మెడికల్ కాలేజీ పులివెందలకు తరలించుకొని పోయినారు మేము డిమాండ్ చేస్తున్నటువంటిది ఇక్కడ ఉన్నటువంటి మూడు వందల యాభై పడకల ఆసుపత్రిని అభివృద్ధి చేయాలి మెన్ పవర్ను పెట్టాలి డాక్టర్లను పెట్టాలి అదే పద్ధతుల్లో మెడికల్ కాలేజ్ కూడా ఇక్కడికి తీసుకురావాలని చెప్తా ఉన్నాం డిమాండ్ చేస్తూ ఉన్నాం మన ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి వరదరాజు రెడ్డి గారు కూడా తాను చేసినటువంటి ఎన్నికల వాగ్దానంలో జిల్లా ఆసుపత్రిని అభివృద్ధి చేస్తామని చెప్పేసి అట్లాగే మెడికల్ కాలేజీ కూడా తీసుకొస్తామని చెప్పేసి ఆయన కూడా వాగ్దానం చేయడం జరిగింది కాబట్టి ఇవాళ వారి ప్రభుత్వమే అధికారంలోకి వచ్చింది కాబట్టి మేము ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి కూడా పెద్ద గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మెడికల్ కాలేజీ ఈ ఊరికి వచ్చేటువంటి పరిస్థితి తీసుకురండి అట్లాగే జిల్లా ఆసుపత్రిలో ఏమేమి కొరతలు ఉన్నాయో ఒకసారి పర్యవేక్షణ చేసి కంప్లీట్గా ఇక్కడ కొరత లేకుండా ఎందుకంటే పెద్ద వాణిజ్య కేంద్రము చుట్టుపక్కల నుంచి దాదాపు రెండు వేల మంది ఓపి జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి మన ప్రొద్దుటూరులో ఉంది అట్లాగే ఇవాళ పరిస్థితి ఎట్లా ఉందంటే నామ్స్ సిబ్బంది కొరత డాక్టర్ల కొరత ఎంత ఉందంటే బెడ్లకు ఒక ఇరవై తొమ్మిది మంది డాక్టర్లు ఉండాలి నామ్స్ ప్రకారం అంటే మనది మూడు వందల యాభై బెడ్డెడ్ హాస్పిటల్ అంటే దాదాపు మీకు ఎనభై మంది తొంభై మంది డాక్టర్ అవసరం ఉంది కానీ మన హాస్పిటల్లో ఎంతమంది ఉండాలి తెలుసా ముప్పై నాలుగు మంది ఉన్నారు ఈ యొక్క సిపిఐ ఏరియా కార్యదర్శి పొత్తు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిగా రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో ఏర్పాటైంది మూడు వందల యాభై పడకల ఆసుపత్రిగా ఉత్తీర్ణత సాధించిన తర్వాత ఇక్కడ నిరంతరం పెరుగుతున్నటువంటి బయట చుట్టుపక్కల ప్రాంతాలది బద్వేల్ నుంచి లేదా ఇటు మరి వరకు లేదా ఇటు చూస్తే కనుక కొలిమిగుండ్ల లేకపోతే కోయిలకుంట్ల తాడిపత్రి ఇటుపక్క ఉన్నటువంటి కొండాపురం వరకు దాదాపు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు కానీ చిన్నపాటి మండలాల నుంచి కానీ దాదాపు రోగులందరూ కూడా ప్రొద్దుటూరు ప్రాంతానికి ఎక్కువగా వచ్చేటువంటి పరిస్థితి అటు కడపకు వెళ్ళడానికన్నా పులివెందల వాళ్ళు కూడా ఎక్కువగా ప్రొద్దుటూరు ప్రాంతానికే వచ్చి ఇక్కడ వైద్యుల దగ్గరనే వైద్య సేవలు అందించుకునేటువంటి పరిస్థితి రెండోది ప్రభుత్వ జిల్లా ఆసుపత్రికి సంబంధించినటువంటి దాంట్లో ఆ మేరకు సిబ్బందిని కూడా నియామకాలనేటువంటివి వరద్ర రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సందర్భంలోనే ఏర్పాటైనటువంటి పరిస్థితి తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు అనేటువంటివి ప్రొదుటూరు జిల్లా ఆసుపత్రి పైన శీత కన్నేశారు దాని మీద స్థానికంగా ఉన్నటువంటి ఆనాటి శాసనసభ్యులు కానీ ఇతరత్ర కమిటీ వాళ్ళు కానీ దాని మీద ఎక్కడ కూడా నోరు మెదకకుండా కలెక్టర్లు ఏం చెప్తే లేదా పై అధికారులు ఐఎస్ ఏం చెప్తే అమెరికా చేశారు ఎంత దుర్మార్గమైన పరిస్థితి అంటే ఇక్కడ ఇవాళ టీబీ వార్డు ఉంది లేకపోతే లెప్రసీ వార్డు ఉంది అలాగే ఈ రిహాబిలేషన్ సెంటర్స్ ఉన్నటువంటి పరిస్థితి ఎంఆర్ఐ కూడా కడప తర్వాత ప్రొద్దుటూరుకు సెంటర్ ఉంది ఇంకా పులివెందులో కూడా ఎంఆర్ఐ స్కానింగ్ సెంటర్ లేదు ట్రగ్ ఇన్స్పెక్టర్లు కూడా కడప తర్వాత పొద్దుటూరులోనే ఉండేటువంటి పరిస్థితి మెడిసిన్స్ మీద పూర్తిగా వాటి పర్యవేక్షణ అనేటువంటి చూసేటువంటి నకిలీ మందుల అరికట్టడం అనేటువంటివి జరిగేటువంటి పరిస్థితులు ఉండేవి ఇట్లాంటివన్నిటిని ఈ ఆసుపత్రికి పుష్కలంగా ఉన్నటువంటి వైద్య సేవలు అన్నిటిని కుదించడానికి ఆనాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి వినోద్ కుమార్ ఐఏఎస్ గారు శత విధాల ప్రయత్నం చేసి శీతక నేసి ఈ హాస్పిటల్ ను నీరు పోయకుండానే చెట్టును చంపేసినట్లు చంపేసినటువంటి పరిస్థితి పర్యవసానంగానే ఇక్కడ ఉన్నటువంటి గొప్ప గొప్ప డాక్టర్లందరూ పుష్పలతల గారు లాంటి వాళ్ళు కానీ లేదా భాగ్యమ్మ గారు లాంటి వాళ్ళందరినీ కూడా ఎక్కడికో బయటికి మళ్లించి బయటి ప్రాంతాలకు మళ్లించి ఇక్కడ వైద్య సేవలు ఇబ్బంది పెట్టారు గైనకాలజిస్టుల కొరత ఇవాళ నలుగురు మాత్రమే ఉన్నారు డైలీ ఎన్ని డెలివరీ కేసెస్ వస్తా ఉన్నాయి ఎంతమంది చూపించుకోవడానికి వస్తా ఉన్నారు ప్రభుత్వానికి నివేదికలు ఉన్నాయి రోజుకి డెబ్బై మంది దాకా బయట నుంచి ఇన్పేషెంట్గా గా వచ్చి చేరుతా ఉన్నారంటే ఇక ప్రొద్దురు ఆసుపత్రి యొక్క అవసరము ఇక్కడ ప్రజానికానికి చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి ఎంత ఉందో ఈ ప్రభుత్వం అంచనా వేయాలి ఆ మేరకు చర్యలు తీసుకోవాలి అటువంటిది లేకుండానే ఇవాళ ప్రభుత్వం మీద మెతక వైఖరి వ్యవహరిస్తూ ఉంది పర్యవసానంగా ప్రైవేట్ ఆసుపత్రుల పర పోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది ప్రైవేట్ ఆసుపత్రులకు పోతే దోపిడీ అనేటువంటి జరుగుతూ ఉంది చిన్నపాటి జ్వరం తలనొప్పి వచ్చిందంటే ఐదు వందల రూపాయలకు మెడికల్ టాబ్లెట్లు రాయకుండా ఏ డాక్టర్ ఉన్నా వదిలిపెట్టేటువంటి పరిస్థితి లేదు ఇవాళ వార్డు హాస్పిటల్స్ వచ్చినప్పటికి కూడా ఏది ఉన్నా గానీ మీరు మెయిన్ హాస్పిటల్కి పోండి స్కానింగ్ లు ఎక్స్రేలు ఇవన్నీ కూడా అక్కడే తీర్చుకోండి అని చెప్పేసి అక్కడికి మళ్లించేటువంటి పరిస్థితి ఉంది మరి జిల్లా ఆసుపత్రికి అంత ప్రాధాన్యత ఉంటే మెడికల్ కళాశాల ఇక్కడ ఏర్పాటు చేయాల్సినది ఉంటే విద్యాపరంగా వాణిజ్య పరంగా అభివృద్ధిలో ఉన్నటువంటి ప్రొద్దుటూరు ప్రాంతాన్ని అప్పుడు ఇక్కడ ఉండాల్సి ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీని అక్కడ తరలించారు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా మన పరిశీలనకు వచ్చి ఇక్కడ అడ్మిషన్లు చేయడానికి వీల్లేదు ఇక్కడ అటువంటి వసతులు లేవు బిల్డింగ్లు మాత్రమే ఉన్నాయి తప్ప ఇక్కడ లేదని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి వందల వేల కోట్ల రూపాయలు ఇవాళ పోసిన పన్నీర్ తిన్నా ఇవాళ పులివెందులో అయిపోయినటువంటి పరిస్థితి మేము అడుగుతా ఉన్నాం ఇక్కడ జిల్లా ఆసుపత్రి ఉంది మూడు వందల ప్రకల ఆసుపత్రి పులివెందులో లేదు లేదా ఇతర ప్రాంతాల్లో లేదు ఇక్కడికే జిల్లా మెడికల్ హాస్పిటల్ ఏర్పాటు మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయాలని కోరుతా ఉన్నాం దాంతో పాటు పట్టణంలో ఉన్నటువంటి ఏజెన్సీలు రాయలసీమ ప్రాంతంతో పాటు అటు నెల్లూరు అలాగే ఒంగోలు ప్రాంతాలకు కూడా హైదరాబాద్ కూడా ఇక్కడ నుంచి మెడిసిన్స్ అనేటువంటివి వ్యాపారం చేస్తా ఉన్నారు వాళ్ళ వ్యాపారానికి అడ్డు అదుపు లేకుండా పోతా ఉంది పది రూపాయలు అమ్మే టాబ్లెట్ అక్కడ పదిహేను పైసలు ఇరవై పైసలో పడేటువంటి పరిస్థితి ఉంది వాళ్ళు ఇచ్చే రాయితీలు ఏ మేరకు ఇస్తా ఉన్నారో తెలియదు ప్రజల నుంచి నిలువు దోపిడీ చేస్తా ఉంటే ఈ మెడిసిన్స్ క్వాలిటీ నా కాదా ఏమైంది నా కరోనా సమయంలో ఏమైంది డ్రగ్ ఇన్స్పెక్టర్ ఇక్కడ లేకపోవడం మూలంగా ఇక్కడ నుంచి మళ్ళీ నుంచి పెట్టడం మూలంగా డ్రగ్ ఇన్స్పెక్టర్ పర్యవేక్షణ లేదు కాబట్టి కదా ప్రజల ప్రాణాలు అన్ని పోయింది ఆ హాస్పిటల్స్ అమెరికా వాళ్ళ ప్రాణాలన్నీ తీసేసి హెవీ డోసెస్ ఇవ్వడము మెడిసిన్స్ అన్ని అనేది అంటే ఇది ప్రజలతో చెలగాటమైన పరిస్థితి అసలు ఇది రోగాల సీజన్ ఎక్కడెక్కడ సుదూర ప్రాంతాల నుంచి వెబ్ల ద్వారా ఆన్లైన్ల ద్వారా వచ్చి అడ్మిషన్లు అయ్యి ప్రొద్దుటూరు పాలిటెక్నిక్ కావచ్చు ఇంజనీరింగ్ యోగ ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు లేదా బిసిఎస్సి కాలేజ్ గర్ల్స్ అండ్ బాయ్స్ హాస్టల్స్ ఇవన్నీ కూడా ఇవాళ దాదాపు రెండు వేల నుంచి మూడు వేల వరకు విద్యార్థులు ఇక్కడ చదువుకుంటున్నటువంటి పరిస్థితి బయట ప్రాంతాల నుంచి ఉన్నాయి ఇంకా ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా స్కూల్స్ కూడా కాలేజెస్ వీటికి సంబంధించినటువంటి కూడా ఉన్నటువంటి పరిస్థితి వీటి సంబంధించి విద్యార్థులకు పర్యవేక్షణ ఎవరు చేస్తా ఉన్నారు ఎవరికా దిక్కు అనేటువంటిది మేము అడుగుతా ఉన్నాం ప్రతి హాస్టళ్లను ప్రతి డాక్టరు ప్రతి వారానికో లేదా నెలకు రెండు మార్లో పర్యవేక్షణ చేయాలి అక్కడ కావాల్సినటువంటి మెడిసిన్స్ అనేటువంటివి ఏర్పాటు చేసినటువంటి అవసరం ఉంది ఇవాళ దోమల బిడ్డ ఎంత ఉందో నిన్న ఎమ్మెల్యే గారు స్వయంగా వెళ్లి మాట్లాడి వారి పరిస్థితి మీద పర్యవేక్షణ చేస్తారు ఆ మీరు చేస్తామన్నారు కానీ ప్రాథమికంగా వచ్చినటువంటి జ్వరానికి టాబ్లెట్లు ఓడిస్తారు ఇవాళ హాస్టల్లలో కాబట్టి ప్రభుత్వ వైద్యులు విధిగా హాస్టల్స్లకు వెళ్ళి వాళ్ళ పరీక్ష వాళ్ళకి పరీక్షలు చేసి కావాల్సినటువంటి మందు సామాగ్రి సప్లై చేయాలని చెప్పేసి ఇవాళ సిపిఐ అనుబంధ సంఘాలైనటువంటి ఏఐ ఏఐసబ్ ఏవై ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం సత్వరం ప్రభుత్వము అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు రామయ్య గారు చెప్పినట్లు స్పందించాలి ఇది ప్రాథమికమైనటువంటి సమస్య తీవ్రమైనటువంటి సమస్య ఇప్పటికే తీవ్రమైనటువంటి జ్వరాలు వస్తూ ఉన్నాయి కాబట్టి దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం